మణిపూర్లో అరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. రెండు వందల కంటే ఎక్కువ మంది చంపబడ్డారు, తలకాయలు తెగవేయబడ్డాయి, మానభంగం చేసి చంపే చంపేశారు, ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ ప్రైజ్ the lord. యేసుక్రీస్తు శ్రేష్ఠ నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఆ దినాలలో దేవుని బిడ్డలైన ఇశ్రాయేలు ప్రజలు బాధపడుతున్నప్పుడు దేవుడు మోషేను ఏర్పాటు చేసుకుని మోషే ద్వారా గొప్ప కార్యం జరిగించుట కొరకై దేవుడు మోషే నాయకుడిగా ఏర్పాటు చేసుకుని ఫరో యొక్క ఆధిపత్యాన్ని తప్పిస్తూ వచ్చాడు. అయితే ఈ దినాలలో కూడా మణిపూర్ సంగతి మీకు తెలిసిందే. మొట్టమొదటిగా ఈ మణిపూర్ గురించి నేను మీకు తెలియజేస్తూ వచ్చాను. ఎంతగా స్ట్రగుల్ అవుతూ వచ్చారో, ఎంత బాధపడుతూ వచ్చారో అనేక విషయాలు ప్రూఫ్స్ ద్వారా వారు బాధపడుతున్న స్థితులను నేను మీకు చూపించడం జరుగుతూ వచ్చింది. ఆ తర్వాత ప్రపంచమంతటా, భారతదేశం అంతటా ఇదంతా పాకిపోతా వచ్చింది. ఎంతో వేదనకరమైన పరిస్థితి కలగబోతుందని అక్కడ జరగబోతున్న మూడు చర్చీలను కూల్చివేసినప్పుడే దారుణమైన సిచ్యువేషన్ జరగబోతుంది, సాతాను యొక్క ప్రభావం అక్కడ పెరిగిపోతూ ఉంది, దయచేసి జాగ్రత్తగా ఉండండి, ప్రార్థన చేయండి అని దాని గురించి ప్రత్యేకంగా మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత మన ఆంధ్రాలో ఉన్న దైవజనులు, తెలంగాణ, భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని యొక్క సేవకులు, అనేక మంది ఇతర పార్టీ వారు కూడా స్పందించి వారికి సహాయం చేయడానికి కూడా ముందుకెళ్తూ వచ్చారు. అది ఎంత తీవ్రతరంగా జరిగిందో మీకు తెలుసు. తలకాయలు తీసివేసిన పరిస్థితి, మానభంగాలు చేసిన సిచ్యువేషను, మహిళలు లేకుండా పిల్లలు లేకుండా ఇంట్లో జ్వరబడి చంపిన స్థితి మీరు చూస్తూ వచ్చారు. అంత తీవ్రతమైన పరిస్థితి భారతదేశంలో ఏ ప్రాంతం కూడా జరగలా, కేవలము అక్కడ జరుగుతూ వచ్చింది. కూకి మైతీలకు జరిగిన గొడవలు భయంకరంగా జరుగుతూ వచ్చాయి. క్రైస్తవులకు హిందువులకు జరిగిన తగాదాలుగా మారిపోయినాయి. చిన్న యొక్క భూభాగం గురించి మతాల మధ్య కొట్లాట్లు వస్తే ఎంత తీవ్రతరంగా జరుగుతుంది. అందుకే అందరూ ప్రేమంగా సంతోషంగా అర్థం చేసుకుంటూ వెళ్ళాల. కానీ మధ్యలో ఉన్న నాయకులు అలాంటి వాళ్ళు కాదు కదా. నాయకులే పుల్లలు పెట్టి ప్రజలను పాడు చేసి ఒకరినొకరు చంపుకోవడానికి చర్య తీసి, అప్పుడు అక్కడ మణిపూర్లో జరిగింది అదే. నాయకులు రెచ్చగొట్టిన పరిస్థితి వలన తగలబడిపోయిన ఇల్లులు, చర్చీలు కూలిపోయినాయి, ఘోరమైన పరిస్థితులే. ఇప్పుడు మణిపూర్లో ఏం చేస్తే లోక్సభ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. పంతొమ్మిది తారీఖు ఆరంభమైనప్పుడు అనేక చోట్ల జరుగుతూ వచ్చాయి. అయితే కొన్ని చోట్ల మాత్రము కొంతమంది దుండగులు, వారు ఎవరని మనం చెప్పలేము, ఏ వ్యక్తులని చెప్ప, కానీ రాజకీయ లబ్ధి కొరకు ఇతరులు చేసిన పుషింగ్ వలన ఏమీ తెలియని అమాయకులు ఆ ఓట్లు వేసే దగ్గరికి వెళ్ళిపోయి రెగ్గింగ్కు పాల పాల్పడ్డారు. ఇతరుల యొక్క ఓట్లు వీళ్ళే వేసేసి ఈవీఎంలు పగలగొట్టేశారంట. ఈవీఎంలు పగలగొట్టేసి భయభ్రాంతులుగా గురి చేస్తూ వచ్చారు. కాల్చుకున్నారు, చాలామంది గాయపడ్డారు. ఎంతో వేదనకరమైన పరిస్థితి అక్కడ జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మణిపూర్లో ఏ ఏ యొక్క అధికారం ఉంది? గొడవలు జరిగినప్పుడు ఎవరున్నారు అధికారం? బీజేపీ ఉంది. బీజేపీ అధి అధికారం చేపట్టింది. ఆ బీజేపీ అధికారం చేపట్టడం వలన ఇంత తీవ్రమైన ప్రమాదం జరిగిందని అక్కడున్న విశ్లేషకులు, టీవీ వాళ్ళు, సిఎన్ఎన్ అనేక మంది దీని గురించి బీబీసీ మాట్లాడుతూ వచ్చారు. కానీ ప్రధానిగా, భారతదేశానికి ప్రధానిగా బీజేపీ పార్టీకి నాయకుడిగా ఉన్న మోడీ మాత్రము ఒక్క మాట కూడా మాట్లాడలే, ఒక్క మాట మాట్లాడలేదు. అక్కడికి వెళ్ళిన వాడు కూడా కాదు, టీవీలో కాదు కదా, ఎక్కడ కూడా ఇలా జరుగుతుంది చెయ్యొద్దు అని చెప్పిన వారు కాదు. ఎందుకు? మతం మీద జరిగే పరిస్థితి కదా, దారుణమైన సిచ్యువేషన్ జరుగుతూ వచ్చింది. ఇప్పుడు మతము బీజేపీ పార్టీ అండి, బీజేపీ పార్టీ మంచి పార్టీ అనుకోండి. ఇప్పుడు బీజేపీ పార్టీ ఏం చేయాలా? ఓట్లు వేయండి, జై బీజేపీ జిందాబాద్ అని చెప్పాలా. మధ్యలో బీజేపీకి దేవుడి పేరు తీసుకురావడం ఎందుకు? జై శ్రీరామ్ అనడం ఎందుకు? అవసరమా? అవసరమా? అలా చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ప్రజలకు ఇతర యొక్క వర్గాలకు ఏం మేలు చేస్తారని వాళ్ళు ఊహించుకుంటారు? చేయరే. ఆలోచించుకోండి. ఆ పదము చాలా విలువైన పదం. అది రాజకీయానికి ముడి పెట్టి తీసుకొచ్చి దాన్ని ఎక్కడ పడితే అక్కడ వాడడము మంచి పద్ధతి కాదు కదా. మణిపూర్లో ఒక ఘోరమైన పరిస్థితి జరిగింది, ఇప్పటికి కూడా అది జరుగుతూ ఉంది. కానీ మణిపూర్ ఓటర్స్ మణిపూర్ ఓటర్స్ బీజేపీకి ఈసారి పట్టం కట్టకుండా చేస్తారు. ఈసారి బీజేపీ అక్కడ గెలవడానికి ఛాన్స్ లేదు. ఎంతో ఘోరమైన పరిస్థితి అక్కడ జరుగుతూ వచ్చింది. ఆ ప్రాంతంలోకి వెళ్ళి ఎంతోమంది ఇతర పార్టీల వారు మేలు చేస్తూ వచ్చారు. నేను ఎవరికి వ్యతిరేకమైన వ్యక్తిని కాదండి, కానీ నా బాధ ఏంటో తెలుసా? అంత జరుగుతున్న ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆ వ్యక్తి.
ꯑꯌꯨꯛꯀꯤ ꯉꯁꯤ ꯑꯌꯨꯛꯀꯤ ꯄꯨꯡ ꯃꯥꯄꯜ ꯑꯗꯨꯋꯥꯏꯗ꯫
ప్రధాని, మనందరికీ పెద్దన్న నాయకుడు. ఇప్పుడు కూడా మణిపూర్లో సిచ్యువేషన్ అదే జరుగుతూ ఉంది. ఘోరమైన సిచ్యువేషన్, బాధాకరమైన సిచ్యువేషన్ అక్కడ జరుగుతూ వచ్చింది. కాబట్టి ఆలోచించండి,
Were uh, uh, um, people who were engaging in booth capturing and intimidation.
ప్రపంచమంతటా, భారతదేశమంతటా ఒక ప్రమాదకరమైన పరిస్థితులు జరుగుతూ వచ్చాయి.
A person even got shot here. We have footage of the bullet casings.
అనేక మంది ఈ టీవీ channel వారు Manipur గురించి అనేక మంది మాట్లాడుతూ వచ్చారు.
And right now there are plenty of reports of booth capturing, intimidation and proxy voting in Imphal.
ఇప్పుడు మణిపూర్లో ఓట్లు, లోక్సభ ఎలక్షన్స్, దాన్ని బట్టే ఎవరు అనేది తేలుతుంది.
ꯃꯔꯛ ꯌꯨꯝꯅꯥꯝ ꯂꯩꯀꯥꯏ ꯁꯤꯗ ꯚꯣꯠ ꯇꯧꯔꯤꯁꯦ ꯑꯩꯈꯣꯏꯒꯤ ꯑꯄꯥꯝꯕ ꯀꯦꯟꯗꯤꯗꯦꯠꯇ ꯊꯥꯗꯕ ꯐꯪꯗ꯭ꯔꯦ꯫ ꯃꯅꯨꯡꯗ ꯄꯣꯂꯤꯡ ꯕꯨꯠꯁꯤꯗ ꯃꯣꯏꯒꯤ ꯑꯦꯖꯦꯟ ꯊꯝꯖꯤꯜꯂꯒ ꯑꯩꯈꯣꯏꯁꯦ ꯁꯤꯒꯤ ꯕꯨꯠ ꯅꯝꯕꯔꯁꯤꯗ ꯅꯝꯃꯣ ꯍꯥꯏꯔꯒ ꯂꯣꯏ ꯅꯝꯍꯜꯂꯦ꯫ ꯑꯗꯣ ꯑꯩꯈꯣꯏ ꯇꯧꯔꯤꯁꯦ ꯄꯨꯔꯥ꯫
ప్రజల యొక్క నాడి ఎలా వెళ్తుందో తెలియదు. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా మరలా ప్రధానిగా కావాలని అనేక విషయాలను చేస్తూ ఉన్నాడు Modi గారు.
We will try to bring you all the stories from the ground. Right now, Saptarshi Basak from Manipur for The Quint.
మణిపూర్లో జరిగిన పరిస్థితి అది చాలా మచ్చ తీసుకొచ్చి, చాలా మచ్చ. అది మచ్చ చిన్నదేలే అనుకోవచ్చు, కానీ అది చాలా, ఏం విత్తుతామో ఆ పంట కోస్తాం, ఏం విత్తుతామో ఆ పంటే కోస్తాము. ఎంతకాలం ఈ రాజకీయం కొంత చచ్చిపోయేంత వరకే కదా. ఆ తర్వాత ఏంటి? ఒకరోజు దేవుడు అడుగుతాడు లెక్క. దేవుడు లెక్క అడిగినప్పుడు ఏంటి ఏం చేసావంటే ఆ రోజు ఏం చెప్పగలం? చెప్పలేమే. ఇక్కడ ఆలోచించండి. మణిపూర్ గురించి భారంతో మరలా ప్రార్థన చేయండి. మణిపూరే కాదు, ఇక అనేక రాష్ట్రాలలో అనేక రాష్ట్రాలలో మతం మీద పదవులు, మతం మీద పార్టీలు ఉండకూడదు. ప్రజల యొక్క మేలును బట్టి ఉండాలి. మణిపూర్లో జరిగిన సిచ్యువేషన్, చర్చీలను తగలబెట్టి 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 కాల్చేశారు. చాలా బాధ గురి చేశారు, వేదన గురి చేస్తూ వచ్చారు. ఎంత బాధాకరమైన పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు జరిగింది? కారణం ఏంటి అంటే అక్కడ ఉన్న పార్టీ వారు చేసిన పని, తర్వాత భూభాగం, మాకు ఒక భూభాగం కావాలని వీరు ప్రయత్నం చేయడము, వారు అక్కడ ఒప్పుకోకపోవడము, దానివలన వారికి వారికి మధ్య జరిగిన దానివలన మతము దేవుడి యొక్క పేరును పాడు చేయడము, ప్రజలు చంపుకోవడము, కొట్టుకోవడము, తలకాయలు పగలగొట్టుకోవడం జరుగుతూ వచ్చింది. ఇప్పటికి కూడా అక్కడ సమాధానం లేదే, ఇప్పటికి నెమ్మది లేదు. ఏదో బతుకుతున్నామన్న పేరు మాత్రమే ఉంది, కానీ మేము చాలా భయంగా బతుకుతున్నామండి, చాలా వేదనతో బతుకుతున్నామండి అని కొంతమంది చెప్తారు అక్కడ. కాబట్టి ఈ పరిస్థితుల గురించి భారంతో ప్రార్థన చేయాలి. మణిపూర్లో మరలా మంచి పరిపాలన దేవుడిచ్చునుగాక. మంచి పరిపాలన. ఇన్ని సంవత్సరాలు లేని యొక్క ఇబ్బందికరము కాంగ్రెస్ ఏలింది, అక్కడ పీపుల్స్ ఫ్రంట్ పార్టీ ఏలింది, బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఘోరమైన పరిస్థితి జరుగుతూ వచ్చింది.
ప్రజలకు మేలు చేయడం కావాలి. అది ఎవరైనా ఏ వ్యక్తి అయినా, ఒక వర్గం మీద కాదు. వర్గం మీద కట్టినంత మాత్రాన ఆ వర్గం వారి మరలా వ్యతిరేకంగా మారుతారు. గెలుపోటములో ప్రజలే మనకిచ్చేది. మీరు నా ఒక్క ఇప్పుడు ఐదు ఏళ్ళు ఉన్నాయి మనకి. ఈ ఐదు వేలలో ఒక్క వేలు కనుక లేకపోతే ఈ నాలుగు వేలతో మనం ఏం పట్టుకోగలం? వాడు వేస్ట్ అండి, వీళ్ళు వేస్ట్, ఇదిగో ఈ క్రైస్తవులు వేస్ట్, ఈ ముస్లిమ్స్ వేస్ట్, ఈ హిందువులు వేస్ట్, ఆ జైనుడు వేస్ట్, అదిగో ఆ దరిద్రుడు వేస్ట్ అనుకుంటే వ్యర్థము. ఎవరు కూడా వేస్ట్ కాదు. All are best. అందరూ బెస్ట్ అయిన వారే, అందరూ ప్రాముఖ్యమైన వారే, అందరూ మంచివారే, అందరూ కావాలా, కలుపుకొని పోవాలి. అలా ఉండే వ్యక్తులుగా దేశంలో రాజకీయ వ్యవస్థ ఉండాలి. ఈ దినంలో రాజకీయ వ్యవస్థ అది కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇతర తెలుగుదేశం కానీ, లేకపోతే వైఎస్ఆర్సీ, అనేకమైన పార్టీలు బ్రతికేది ఏదో వారి యొక్క పదవుల కోసం బ్రతుకున్నట్లు కనబడుతుంది. కానీ ప్రజలకు మేలు చేసే స్థితి కనబట్లా. ప్రజలకు కావాల్సింది వైద్యం, చదువు, విద్య కావాలా, వైద్యము కావాలా, వారికి కావాల్సిన వసతులు కావాలి, రోడ్లు కావాలా, ప్రజలకు కావాల్సింది. మతాలు కావాలన్నా, కులాలు కావాలన్నా, ఇది కావాలా, అది అవి ఎందుకండి? ప్రజలకు ఎవరు వచ్చినా మేలు చేసే వ్యక్తులుగా ఉండాలి. అదే నా యొక్క ఆలోచన, నా ఆశ. కులం మతం చూసుకోకూడదు. నీ దేవుడు నీకు ఇష్టమైతే నీ నమ్ముకో. ఒకవేళ నీ యొక్క దేవుడి గురించి నువ్వు చెప్పుకోవాలంటే చెప్పుకో. దేవుడి పేరున దాడులు చేస్తే దేవుడు కూడా సహించడే. దేవుడి పేరున దగా చేస్తే దేవుడు సహించడు. దేవుడి పేరున దగా చేస్తే దేవుడు కూడా సహించడు. మన మనస్సాక్షి గుర్తుపెట్టుకోవాలి, ఆలోచించిన విషయం. అంటే మణిపూర్ విషయంలో చాలా వేదన. మన దైవజనులు చాలామంది వ్యక్తులు ఆ ప్రాంతానికి వెళ్ళి చాలామందికి సహాయం చేస్తూ వచ్చారు. అటువైపు కూకి, మైతి రెండు తెగలకు సహాయం చేశారు, ఒకరికే కాదు. ఈ ప్రాంత భారతదేశ ఆంధ్రప్రదేశ్ నుండి తెలుగు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన దైవజనులు చాలామంది ఇప్పటికీ సహాయం చేస్తున్నారు. వాళ్ళు ఇప్పటికీ ఇద్ద రెండు తెగలకు సంబంధించిన వారు అరవై వేల మంది నిరాశ్రయులైనారంట. అరవై వేల మంది, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు. మణిపూర్లో అరవై వేల మంది నిరాశ్రయులయ్యారు. రెండు వందల కంటే ఎక్కువ మంది చంపబడ్డారు, తలకాయలు తెగవేయబడ్డాయి, మానభంగం చేసి చంపే చంపేశారు, ఘోరమైన పరిస్థితిలోకి వెళ్ళారు. ఇప్పుడు అక్కడ ఎలక్షన్స్, ఎవరు గెలుస్తారో ప్రజల యొక్క తీర్పు వెల్లడుతుంది. ఏది విత్తుతారో ఆ పంట కోస్తారో ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది. దేవుడు ఆ ప్రాంతంలో ఉండి ఇక ముందైనా కోల్పోయిందంతా, రెండు తెగలు కోల్పోయిందంతా మరలా సంపాదించుకొని సమాధానంగా ఉండాలి. అలాంటి పార్టీ అక్కడ ఏలబోతుందని విశ్వసిస్తున్నాం. దేవుడు గొప్ప కార్యం జరిగించబోతున్నాడు. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. మీరు గొప్ప కార్యం జరిగించండి, సమాధానం నింపండి, గొప్ప కృపతో మీరు నడిపించమని అడుగుతున్నాను. మీ సహాయాన్ని కోరుకుంటూ ఉన్నాం ప్రభా. మరలా మీరు గొప్ప కార్యంతో నీ హస్తమును అక్కడ ఉంచబోతున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాను. నీ కార్యమును ప్రజలకు మేలు చేసే హస్తాన్ని అక్కడ ఉంచండి, సహాయం చేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you. Praise the Lord.